Audio Jungle.
Hey guys, welcome back to my YouTube channel. Thank you so much for subscribing and please do support me. And ఇవాళ vlog వచ్చేసి Ugadi vlog అనమాట. మొత్తం నేనే ఉగాది పచ్చడి చేస్తున్నాను. Don't skip, starting నుంచి ఎండింగ్ వరకు కంటిన్యూగా చూసి ఒక చిన్న లైక్ వేసుకోండి. Welcome back to my YouTube channel. ఈరోజు Ugadi vlog అనమాట. నేనే పచ్చడి చేస్తున్నాను మా ఇంట్లో. సో ఫస్ట్ ఇందులో చేస్తున్నాను అనమాట పచ్చడి. ఫస్ట్ ఏం చేయాలంటే నాకు తెలియదు ఫస్ట్ థింగ్, కానీ నేను చేస్తున్నాను. ఫస్ట్ ఏంటి, బొట్టు పెట్టాలన్నమాట కుండకి. దగ్గర పెట్టినానా?
ఉమ్.
సో గైస్, బొట్టు అయితే పెట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే, ఫస్ట్ ఏం చేయాలంటే, సరే చూపించు, ఇవన్నీ వేయాలన్నమాట ఒక్కొక్కటి.
చెప్పు, అవన్నీ చెప్పు.
సో ఇవేంటంటే ఉప్పు, ఇది బెల్లం, అంటే చక్కెర కూడా వేసాము, కొంచెం చక్కెర కొంచెం బెల్లం. ఇదేంటంటే వేప పువ్వు, ఇవి పుట్నాల పప్పు, ఇవి ముర్మురా, ఇవి మామిడికాయలు. సో సో మనకి ఉగాది అంటే ఆరు రకాలు షడ్రుచులు అనమాట. అంటే ఎందుకు చేసుకుంటాం ఉగాది అంటే మన మనకున్న కష్టాలన్నీ పోయి సుఖాలు రావడానికి. అండ్ తెలుగు వాళ్ళ వాళ్ళందరికీ ఇదే న్యూ ఇయర్ అనమాట. మనం యాక్చువల్లీ జాన్ ఫస్ట్కి చేసుకుంటాం, కానీ మనం చేసుకోవాల్సింది ఇప్పుడే అనమాట. ఫస్ట్ ఏమేయాలి అంటే,
చింతపండు చింతపండు రసం.
సో గైస్ ఫస్ట్ చింతపండు పులుసు వేయాలన్నమాట. అమ్మో చాలా బరువు ఉంది ఇదంతా. అంటే మా మమ్మీ పులుసుతో పాటు వాటర్ కూడా వేసేసింది. సో ఇది మొత్తం వేసేద్దాం. నాకెందుకో పుల్లగా అవుతుంది అనే ఫీలింగ్ వస్తుంది గైస్. మొత్తం చింతపండే ఉంది ఇందులో. చూద్దాం, మా మమ్మీ వేసింది అది. నెక్స్ట్ ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి అన్నీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇవి మామిడికాయలు చూపించు,
ఉమ్.
ఇవి వేసేయాలి. నెక్స్ట్ మురుమురా అని చెప్పా కదా, కొందరు వేస్తారు కొందరు వేయరు. అది మా దగ్గర అయితే మా ఇంట్లో వేస్తారు, సో నేను వేస్తున్నా. నెక్స్ట్ ఇవి పుట్నాల పప్పు, ఇవి కూడా కొందరు వేస్తారు కొందరు వేయరు. సో మా ఇంట్లో అయితే వేస్తారు, నేను వేస్తున్నా. నెక్స్ట్ తీపి, ఓకే, బెల్లం అండ్ చక్కెర రెండు కలిపి ఉన్నాయి. నేను ఎంత అవసరమో అంత వేసుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే చేదు, అంటే మన లైఫ్లో ఎన్నో చేదు జ్ఞాపకాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఓవర్కమ్ అయ్యి మనం మంచిగా అవ్వాలని చెప్పి చేదు నుంచి తీయగా అవ్వడానికి ఏమంటారు, చక్కెర వేయాలన్నమాట.
కొంచెం ఉప్పు, కొంచెమే వేసుకోవాలి ఉప్పు, ఎందుకంటే చాలా కొం ఉప్పు ఎంత మంచిదో అంత చెడ్డదనమాట. బీపీ ఎక్కువైపోతుంది మనకి. కొంచెం వేసుకోవాలి. సో గాయస్, మనం ఇప్పుడు ఇందులో ఏమేమి వేసామంటే ఆరు రకాలు వేయాలి. తీపి, పులుపు, చేదు, వగరు, ఉప్పు, కారం. సో సిక్స్ టైప్స్ అనమాట, సిక్స్ రకాలు. సో గైస్, ఇందులో మాత్రం మేము కారం వేయలేదు, అంటే ఒక్కొక్కరు ఒక్కోలా చేసుకుంటారు అనమాట. మా ఇంట్లో కారం వేయకని చెప్పారు, సో అందుకే వేయలేదు. దీన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం ఉగాది పచ్చడి చేస్తున్నాను. నేనైతే ఎట్లుంటుందో నాకు కూడా తెలియదు. నేనైతే అన్ని కరెక్ట్గానే వేసాను అనుకుంటున్నాను, మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను, చూద్దాం. సో గైస్, ఇదే ఉగాది పచ్చడి అనమాట. ఇందులో ఏమేమి ఉందని చెప్పా, ఉప్పు, కారం వేయలేదు, ఉప్పు, పసుపు, సారీ పసుపు అంటున్నా, ఉప్పు, మురుముర, ఇవేంటి పుట్నాల పప్పు, ఇంకా మామిడికాయ, చింతపండు రసం, అండ్ ఇంకేదో వేసామబ్బా, చేదు, ఆ వేప పువ్వు.
వగరు.
సో సిక్స్ ఆరు రకాలు ఏంటంటే మన లైఫ్లో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, బాధలు వస్తుంటాయి, సుఖాలు వస్తూ ఉంటాయి. అవన్నింటినీ మనం ఓవర్కమ్ అయ్యి మనం ఒక స్ట్రాంగ్గా ఇవన్నీ అంటే ఇవన్నీ రకాలు ఇవన్నీ రకాలు మన లైఫ్లో వస్తుంటాయి. తీపి వచ్చినప్పుడు ఎలా అయితే హ్యాపీగా ఉంటామో, అంటే మంచి విషయాలు తెలిసినప్పుడు ఎలాగైతే హ్యాపీగా ఉంటామో, అట్లాగే చేదు విషయాలు తెలిసినప్పుడు కూడా వాటిని ఓవర్కమ్ అయ్యి మంచిగా హ్యాపీగా బతకాలి అండ్ మంచిగా ఉండాలని చెప్పి ఉగాది పండగ చేసుకుంటాము. యాక్చువల్లీ మన యాక్చువల్లీ ఫారెన్ కంట్రీస్లో అయితే జాన్ ఫస్ట్ న్యూ ఇయర్, కానీ మన తెలుగు వాళ్ళ పండగ అయితే ఉగాదికే ఉంటుంది. అంటే ఉగాదికి ఉగాది పచ్చడి మెయిన్ థింగ్ అనమాట. పచ్చడి అనేది మ్యాండేటరీ, తప్పకుండా అందరు చేసుకుంటారు. సో గైస్, ఇదంతా అయిపోయింది కదా, ఇదంతా ఫస్ట్ దేవుడికి పెట్టేసి తర్వాత అందరి దగ్గర రివ్యూ తీసుకోవాలని అనుకుంటున్నా, ఫస్ట్ టైం చేశా కాబట్టి. అండ్ మీరు ఉగాది పండగ చేసుకున్నారో లేదో చెప్పండి. ఇది అయిపోయాక మేము టెంపుల్కి వెళ్తాము, టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని వస్తాము. సో ఇదైతే ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టేద్దాం.
సో గైస్, ఇంకా కిందికి వచ్చేసాను. పైన చేశాను అనమాట పచ్చడి మా నాన్నమ్మ వాళ్ళ దగ్గర ఉండి. సో అక్కడ మొత్తం చేశాక కిందకు వచ్చాను. ఆల్రెడీ నేను వచ్చే వరకే మా మమ్మీ పూజ చేసి రెడీగా ఉంచింది, మొత్తం పెట్టేసింది. నేను పచ్చడి చేశాక ఇంకా పచ్చడి పెట్టమని చెప్పింది అనమాట మా మమ్మీ. సో ఇంకా నేను పచ్చడి తీసి బౌల్లో పెడుతున్నాను. బౌల్లో పెట్టి దేవుడి దగ్గర పెట్టడానికి అనమాట. సో ఇంకా మా చెల్లి నాకు వీడియో తీస్తూ ఉంది. తర్వాత మేము టెంపుల్కి కూడా వెళ్ళాము. సో ఇంకా ఏమనుకున్నానంటే నేను ఫస్ట్ దేవుడికి పెట్టేసిన తర్వాత అందరి దగ్గర రివ్యూ తీసుకుందామని అనుకున్నాను. ఇంకా చూపించేసి దేవుడికి కూడా పెట్టేశాను అనమాట. సో ఇంకా దేవుడికి పెట్టేశాక అప్పుడే మా డాడీ వచ్చాడు తినడానికి. సో ఇంకా దేవుడికి పెట్టి ఇంకా బయటకు కూడా వెళ్ళాను. బయట తులసి దే తులసి చెట్టు దగ్గర కూడా పెట్టాను అనమాట. ఇంకా కింద పెట్టాలంట, అక్కడ ఇంకొక దగ్గర పెట్టాలంట, నాకు తెలియలేదు, పెట్టడం మర్చిపోయాను నేను. సో ఇంకా మొక్కుకుంటున్నాను అనమాట. తర్వాత మళ్ళీ తులసి చెట్టు దగ్గర వచ్చి తులసి చెట్టు దగ్గర బయట తులసి చెట్టు దగ్గర కూడా పెట్టేశాను. సో ఇంకా అంతే, పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా అందరి రివ్యూ స్టార్ట్ అవుతుంది. చూసి నవ్వుకోండి, క్రేజీ ఉంటుంది గాయస్.
ఇప్పుడు నా మొహం చూపి గైస్. ఇప్పుడు మా నాన్నమ్మకి తాతకి రివ్యూ తీసుకుంటున్నా, పదండి చూద్దాం. నాన్నమ్మ టేస్ట్ చెప్పు.
దేవునికి పెట్టిర్రా?
దేవునికి పెట్టిన. గైస్ చూస్తున్నారు కదా, ఆ రోజు నేను బిర్యానీ vlog చూపించా మా నాన్నమ్మ.
ఇంకా చక్కెర పడుతుంది.
కొంచెం చక్కెర పడుతుందంట.
నెక్స్ట్ ఇంకా మా తాతయ్య దగ్గరికి వెళ్తున్నాను. మా తాతయ్య రివ్యూ మా తాతయ్య దగ్గర కూడా రివ్యూ తీసుకుంటున్నాను. మా తాతయ్య ఎక్స్ప్రెషన్స్ చూడండి, చాలా క్రేజీ ఉంటుంది.
మెల్లమెల్ల వంకర.
చాలా పుల్లగా అయినా చక్కెర పడుతుంది.
కొంచెం పుల్లగా అయింది కదా, తాతకు పుల్లగా కాలేదంట, కరెక్ట్ అయిందంట.
మంచిగా?
మా తాతకి పళ్ళు లేవు గైస్, అందుకే అట్లా ఊసేస్తున్నాడు. బాగుందా గైస్? ఇదే ఈ vlog, ఈరోజు మొత్తం vlog. ఇంకా రివ్యూస్ ఉన్నాయి, రివ్యూస్ అయినాక ఎండింగ్ చెప్తాను. మా చెల్లి డిస్టర్బెన్స్ గైస్.
నేను మంచిగా చెప్పిందా?
గైస్ ఇంత క్రేజీ రివ్యూ నేను ఎక్కడా చూడలేదు గాయస్.
నేను మంచిగా చెప్పిందా?
మా మమ్మీ మా పిన్ని వాళ్ళిద్దరూ ఏం క్రేజీ అంటే, మా పిన్ని అయితే రెడీ అవుతుంది గాయస్ వీడియో కోసం.
గైస్ ఇంకో అందరూ ఫోన్లలో చూసి ఇట్లా అలవాటు.
సో ఇంకా అందరూ రివ్యూ చెప్పారు.
ఎట్లుంది?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి ఎలా ఉందో కరెక్ట్గా రివ్యూ చెప్పండి అంటే ఏం చెప్పాలి, బాగుందని చెప్పాలంటున్నారు.
ఇప్పుడు మా పిన్ని రివ్యూ చెప్తుంది ఎట్లుందని.
ఎలా ఉందో అలా చెప్పట్లేదు, బాగుందని చెప్పాలా అని అంటున్నారు. మా పిన్ని సూపర్ సూపర్ అంటుంది, మా మమ్మీ కూడా సూపర్ సూపర్ అని అన్నది.
బాగుందా?
తర్వాత మా చిన్న పిన్నికి ఇచ్చాను. మా చిన్న పిన్ని అందరు ఇంకా వంటలు చేస్తున్నారు గాయస్, అలాగే పిలిచి ఇచ్చేసాను. వాళ్ళు ఏం రెడీ అవ్వలేదు ఏం లేదు, అలాగే నేను ఇచ్చేసాను అనమాట. సో అందరు కూడా బాగుంది అని చెప్పారనమాట.
గైస్ రివ్యూ చెప్తారు అందరు ఎట్లుందని. ఎట్లుంది?
సూపర్ ఉంది.
చేసింది నేనే కదా, అందుకే అట్లా ఉంటుంది.
గైస్ యాక్చువల్లీ అందరం వెళ్దాం అనుకున్నాం టెంపుల్కి, కానీ నేను ఒక్కదాన్నే వెళ్ళాను అనమాట. మా చెల్లి వాళ్ళు ఆకలి అవుతుందని తిన్నారు. సో ఇంకా నేను టెంపుల్కి వెళ్ళాను, అక్కడ అందరు అబ్బాయిలే ఉన్నారు. నేను ఇంకా టెంపుల్లో జస్ట్ మొక్కేసి వచ్చేసి, అక్కడ న్యూ టెంపుల్ అనమాట, ఇప్పుడే కడుతున్నారు, అక్కడ కూడా తీసేసుకుని ఒక క్లిప్ వచ్చేసా.
నేను కూడా టేస్ట్ చేసేసాను, చాలా బాగుంది. ఫస్ట్ అయితే షుగర్ తగ్గి తక్కువ అయిందనమాట. తర్వాత మళ్ళీ కొంచెం యాడ్ చేశాను, because first time కదా, అంత మనకు తెలియదు కదా ఇలా ఎంత యాడ్ చేయాలని చెప్పి. సో తర్వాత అయితే మంచిగా అయింది. తర్వాత యాడ్ చేశాక సూపర్ అయింది. నేను చూసాను అనమాట టేస్ట్ చేసి, అది నేను క్లిప్ తీయలేకపోయాను. అండ్ తర్వాత టెంపుల్కి కూడా వెళ్ళొచ్చాను. అక్కడ ఎవ్వరూ లేరు గైస్, అంటే అందరు అబ్బాయిలు ఉన్నారని చెప్పి నేను మళ్ళీ రిటర్న్ వచ్చేసాను. యాక్చువల్లీ మా ఫ్రెండ్ రమా వెళ్ళింది, నా బెస్ట్ తెలుసు కదా, రమా వెళ్ళింది. సో ఇంకా వెళ్తే అది ఉందేమో అని చెప్పి వెళ్ళాను, అక్కడ అమ్మాయిలు ఉన్నారేమో అని చెప్పి, కానీ ఎవరు లేరు ఇంకా అక్కడ. సో వచ్చేసాను అనమాట. అండ్ చాలా అంటే చాలా బాగా జరిగింది ఉగాది. ఈ డ్రెస్ చాలా హెవీగా అనిపిస్తుంది గైస్. ఇప్పుడు తినడం ఒకటి మిగిలింది. సో మా దగ్గర ఏమేమి చేశారంటే రైస్, వంకాయ కర్రీ ఏదో చేశారబ్బా, చారు, పోలేలు. పోలేలు అంటే మా తెలంగాణలో పోలేలు అంటారు, ఏపీలో బొబ్బట్లు అంటారు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా అంటారనమాట. అండ్ ఇంకా కర్డ్ ఉండాల్సినవన్నీ ఉంటాయన్నమాట. సో ఇంకా తినడం ఒకటి మిగిలిపోయింది. Thank you so much guys for supporting me and please do support me. And review కూడా చెప్పా కదా, యాక్చువల్లీ రివ్యూలో ఏం జరిగిందంటే మా పిన్ని వాళ్ళు ఎలా ఉందో వాళ్ళ ఒపీనియన్ చెప్పకుండా, ఫస్ట్ టైం కదా వాళ్ళ కెమెరా ముందుకు రావడము, వాళ్ళు వాళ్ళు ఎలా చెప్పారు అంటే లైక్ ఏం చెప్పాలి, సూపర్ ఉందని చెప్పాలంటారు. వాళ్ళకి నచ్చినట్టు రివ్యూ ఇవ్వట్లేదు. నేను చెప్తున్నా కదా గైస్, చాలా బాగుంది. ఎందుకు మరి నేను చేసినవి నాకు అలా నచ్చుతాయా లేకపోతే నిజంగానే బాగుంటాయని నాకు తెలియదు, కానీ చాలా అంటే చాలా నాకైతే మస్తు అంటే మస్తు నచ్చింది గైస్. అండ్ మీరు మీ ఉగాదిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డ్రెస్ ఇప్పేసి మంచిగా ఏదో ఒకటి వేసుకుని వేరే డ్రెస్ తినాలని ఉంది నాకైతే. ఆకలే మేయట్లేదు, పచ్చడి తాగిన తర్వాత ఆకలే మేయట్లేదు. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కమెంట్ చేయండి. And thank you so much for supporting me guys. Please do support me, అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి గైస్. మొత్తం చూసారు కదా vlog. నేను ట్రెడిషనల్గా రెడీ అయ్యాను ఈరోజు. నా అవుట్ఫిట్ వచ్చేసి ఇదనమాట. సో ఎలా ఉందనో కూడా కమెంట్ చేయండి. And please do like, share, comment and subscribe. మీకు ఉగా మీరు ఉగాది ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు కింద కమెంట్లో చెప్పండి. అండ్ నేను కమెంట్స్ చూస్తాను. Thank you so much for supporting me and please do support me. Please do like, share, comment and subscribe. ఇంకొక vlog తో మీ ముందుకు వస్తుంది మీ హారిక. అంతవరకు టేక్ కేర్, బాయ్.